Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనకి రైతు రిజిస్ట్రేషన్ ఫార్మర్ అనేది కంపల్సరీగా కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగిందండి. ఎవరైతే ఫార్మర్స్ ఉన్నారో ప్రతి ఒక్కరు సొంత భూమి కలిగిన వాళ్ళు రిజిస్ట్రేషన్ గ్రామ సచివాలయంలో అయితే చేయడం జరుగుతుంది. ఇప్పుడు అఫీషియల్గా మనకి ఫార్మర్ యొక్క లాగిన్లు ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలని చెప్పేసి ప్రీవియస్లో ఒక వీడియో అయితే చేశాను. సో క్రియేట్ న్యూ అకౌంట్ అని చెప్పేసి ఇక్కడ నుంచి మీరు అకౌంట్ ఓపెన్ చేసుకొని ఆధార్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి లాగిన్ న్యూ ప్రాసెస్ అనేది ఎంటర్ చేసుకొని మనం చేసుకోవచ్చు. సో ప్రధానంగా ఇక్కడ మీరు మ్యాక్సిమం గ్రామ సచివాలయంలో చేసుకోవడానికి ట్రై చేయండి. అంటే మీ డీటెయిల్స్ ఉంటుందా లేదని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను లాగిన్ పాస్వర్డ్ అయితే ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్సా కూడా నేను ఎంటర్ చేస్తున్నాను. సో ఇక్కడ మనం ముఖ్యంగా సొంత భూమి కలిగి ఉండే రైతులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో ఇక్కడ సీలింగ్ భూమి కానీ అలాగే డీ పట్టాకు సంబంధించిన వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పథకాలు రావాలంటే కంపల్సరీ ఈ రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. అలాగే మనకి ఫిబ్రవరి లాస్ట్లో అయితే ఇవ్వడం జరిగింది లాస్ట్ డేట్ అనేది. సో ఇక్కడ మనకి మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకోవాలనుకుంటే రిజిస్టర్ మీద క్లిక్ చేసి చేంజ్ చేసుకోవచ్చు. లేకుంటే నో అని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఫార్మర్స్ యొక్క డీటెయిల్స్ అయితే మనకి ఓపెన్ అవడం జరుగుతుంది. ఇక్కడ ఫార్మర్స్ సంబంధించి ఆధార్లో ఏ విధంగా ఉందో నేము అదే విధంగా ఇక్కడ మనకి నేమ్ రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే గతంలో వైసీపీ ప్రభుత్వము భూములన్నీ రీసర్వే చేయడం జరిగింది కాబట్టి సో మీరు సర్వే నెంబర్ ఎంటర్ చేస్తే మీకు డీటెయిల్స్ అనేది ఓపెన్ కాదండి. సో ఇక్కడ మీకు ఎల్పీ నెంబర్ అని చెప్పేసి ఉంటుంది. సో ఎల్పీ నెంబర్ అనేది ఎంటర్ చేస్తే మటుకు మీకు ఫాస్ట్ ల్యాండ్ డీటెయిల్స్ అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను. నేను లాస్ట్ వీడియోలో సర్వే నెంబర్ ఎంటర్ చేసి చూపించాను. సో అందులో ఓపెన్ కాలేదు. ఫర్దర్గా మరి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీకు ముందుకైతే వీడియో తీసుకొస్తున్నాను. సో ఇక్కడ మనకి ఎవరైతే రైతు ఫార్మర్ ఉన్నారో వారికి ఫాదర్ పేరు అనేది మీకు సంబంధించి ఆధార్ కార్డులు ఏ విధంగా ఉందో అదే విధంగా రాయాలి. అలాగే ఇక్కడ మనకి లోకల్ లాంగ్వేజ్ అనేది తెలుగులో కంపల్సరీ రాయాలండి. సో రాసిన తర్వాత ఇక్కడ మనకి ఫార్మర్ యొక్క ఫోటో రావడం జరుగుతుంది, రెసిడెంట్ డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. సో వాళ్ళకి సంబంధించి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి అడ్రస్ లోకల్ లాంగ్వేజ్ అని చెప్పేసి ఉంటుంది. సో మీ ఊరి పేరు అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. సో మెన్షన్ చేసినాక ఇక్కడ మనకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే మనకి ఇన్సర్ట్ లేటెస్ట్ రెసిడెన్షియల్ డీటెయిల్స్ అని చెప్పేసి ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి సెలెక్ట్ డిస్టిక్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీ యొక్క డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో మీ డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్నాక మీ యొక్క మండలం సెలెక్ట్ చేసుకోవాలి. అలా ఇక్కడ మీ యొక్క విలేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలండి. సో సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ మనకి ల్యాండ్ ఓనర్షిప్ డీటెయిల్స్ ఉంది కదా, సో ఓనర్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ మనకి ల్యాండ్ ఓనింగ్ ఫార్మర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకొని మళ్ళీసారి స్టేట్ అయితే అడుగుతుంది. సో ఇక్కడ మీకు సంబంధించి మీ యొక్క స్టేటు, మీ యొక్క డిస్టిక్, మీ యొక్క మండలం అనేది సెలెక్ట్ చేసుకోండి. సో పూర్తి డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి గతంలో రీసర్వే చేయడం జరిగిందండి పొలాలు మొత్తము. సో మనము సర్వే నెంబర్ అనేది ఎంటర్ చేస్తే మనకి చూపించడం అయితే జరగదు. నేను ప్రీవియస్ వీడియో కూడా చేశాను, ఒకసారి చూడండి. సో ఇక్కడ నేను ఎల్పీ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయడం జరిగింది. సో ఎల్పీ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి select owner land identify name అని చెప్పేసి రావడం జరిగింది. సో ఇక్కడ మనకి ఓనర్ అండ్ ఐడెంటిఫై నేమ్ అని అయితే నేను సెలెక్ట్ చేస్తున్నానండి. సో సెలెక్ట్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి ఈ ఎల్పీ నెంబర్ మీద టూ నెంబర్స్ రైతులు ఫార్మర్స్ యొక్క పేర్లు అయితే రావడం జరిగింది. సో ఇక్కడ నేను ఒక ఫార్మర్ పేరు అయితే కింద మా ఫాదర్ కాబట్టి కింద ఫాదర్ సంబంధించి నేమ్ అయితే నేను సెలెక్ట్ చేస్తున్నాను.
సెలెక్ట్ చేసి ఇక్కడ మనకి సబ్మిట్ అని చెప్పేసి ఉంటుందండి. ఇక్కడ మనకి గతంలో అయితే రీసర్వే చేశారు కాబట్టి అలాంటివన్నీ మీకు ఎల్పి నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. సో ఎల్పి నెంబర్ ఏ విధంగా కనుక్కోవాలని మీకు లాస్ట్లో చూపిస్తాను అండి. సో ఇక్కడ నేను ఫార్మర్ పేరు క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి సర్వే నెంబర్ అంటే సర్వే నెంబర్ కాకుండా ఎల్పి నెంబర్ అయితే వస్తుంది. సో ఇక్కడ ఒకసారి మనం డీటెయిల్స్ అనేది ఒకసారి చెక్ చేద్దామండి. సో ఫార్మర్ యొక్క డీటెయిల్స్ అనేది ఒకసారి చెక్ చేద్దాము. సో ఇక్కడ మీకు డీటెయిల్స్ ఓపెన్ కావాలంటే ఏ విధంగా ఓపెన్ చేసుకోవాలని ప్రీవియస్లో ఒక వీడియో చేశాను, ఫ్యాచ్ ల్యాండ్ డీటెయిల్స్ అనేది. సో చాలామంది కామెంట్ చేశారు, అందుకోసం వీడియో అనేది చేస్తున్నాను. సో ఇక్కడ మనకి ఓనర్ టైప్ అని నెంబర్ ఎంతమంది ఉన్నారు, సో పూర్తి పేరు, అలాగే మనకి ఓనర్ టైప్ జాయింట్ అని చెప్పేసి ల్యాండ్ ఎక్స్టెన్షన్, అలాగే ల్యాండ్ యూనిట్, మనకి ఎన్ని ఎకరాలు ఉన్నాయో ఏం కదా, ఫాదర్ పేరు మొత్తం అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనము సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. సో సబ్మిట్ చేసిన వెంటనే ఇక్కడ మనకి వెరిఫై ల్యాండ్ ఆల్ ల్యాండ్ అని చెప్పేసి ఉంటుంది. సో ఈ పర్సన్ పేరు మీద, ఫార్మర్స్ పేరు మీద ఎంతైతే ల్యాండ్ ఉందో వారి యొక్క పేరైతే రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి వెరిఫై ఆల్ ల్యాండ్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది కదా, సో ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఒక టిక్ బాక్స్ అయితే ఉంటుంది, ఆటోమేటిక్గా మనకు టిక్ అవడం అవుతుంది. సో నేను వెరిఫై ఆల్ ల్యాండ్ అని చెప్పేసి క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ అప్రూవల్కి అయితే అడుగుతుంది. సో అక్కడ క్లిక్ చేసి ఫార్మర్ కన్సర్న్స్ అని చెప్పేసి ఉంటుంది. ఆప్షన్ మీద ట్యాప్ చేసిన వెంటనే మనకి డీటెయిల్స్ అనేది సబ్మిట్ అవడం జరుగుతుంది. మరొకసారి ఆధార్ అథెంటికేషన్ ద్వారా ఓటీపీ ఎంటర్ చేస్తే మనకి పీడిఎఫ్ రూపంలో ఒక ఐడి నెంబర్ అయితే రావడం ఫార్మర్ సంబంధించి ఐడి నెంబర్ అనేది మీరు మీ దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఎవరైతే గతంలో వైసీపీ ప్రభుత్వం అనేది చాలామందికి భూములు అనేది రీసర్వే చేశారు కాబట్టి వాళ్ళందరూ ఎల్పీ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేస్తే మీకు సో ఇక్కడ డీటెయిల్స్ అనేది ఓపెన్ అవడం జరుగుతుందండి. సో మీరు అదైతే గమనించండి. సో చాలామందికి తెలియదు కాబట్టి ఈ వీడియో మీకు చేస్తున్నాను. ఈ వీడియో వస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. అలాగే ఇక్కడ మీకు ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే మీకు ల్యాండ్ ఫ్యాచ్ డీటెయిల్స్ ఓపెన్ కాకుండా మీరు ఆన్లైన్లో చేసుకోలేకుండా ఖచ్చితంగా గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళి మీరు ఆర్బీకే కేంద్రంలో మీరు చేసుకోవచ్చండి. ఇప్పుడు మనము ఎల్పిజి నెంబర్ ఏ విధంగా తెలుసుకోవాలని చెప్పేసి ఇప్పుడు మీకు చూపిస్తాను, ఓకేనా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గూగుల్ క్రోమ్ అయితే ఓపెన్ చేసి ఇక్కడ మీ భూమి అని చెప్పేసి టైప్ చేయండి. సో మీ భూమి అని చెప్పేసి టైప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఫస్ట్ ఆప్షన్ కాకుండా సెకండ్ ఆప్షన్ ఉంది కదా, సో ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి మీ భూమి పోర్టల్ అని చెప్పేసి ఉంది కదా, సో ఇక్కడ క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఒక మెసేజ్ అయితే వస్తుంది. సో చూడండి, ఇక్కడ మీ భూమి భూ రికార్డు ప్రజా పోర్టల్ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెవెన్యూ శాఖ అని చెప్పేసి ఇలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళండి. సో ఇక్కడ మనకి వన్ బి గ్రామ అడంగల్ అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మీ జిల్లా అనేది సెలెక్ట్ చేసుకోండి, మీకు సంబంధించి మీ జిల్లా సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఇక్కడ మీకు మండలం అనేది సెలెక్ట్ చేసుకోండి. సో మీకు సంబంధించి మీ యొక్క మండలం అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. సో నేను మండలం అయితే సెలెక్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ మండలం అనేది సెలెక్ట్ చేస్తున్నానండి. సో మండలం సెలెక్ట్ చేసినాక ఇక్కడ మీ గ్రామం అనేది సెలెక్ట్ చేసుకోండి. సో పొలం ఎక్కడైతే ఉందో ఆ ఊరి పేరు అనేది మెన్షన్ చేసుకోవాలండి. సో మెన్షన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఆర్ఓఆర్ వన్ బి అని చెప్పేసి ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే వన్ ఖాతా నెంబర్ అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ ఖాతా నెంబర్ అనేది ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. సో ఖాతా నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ మనకి క్యాప్సా కోడ్ అయితే ఉంది కదా, సో ఈ రెండు మల్టిపుల్ అని చేసుకోవాలి, అంటే యాడింగ్ చేసుకోవాలి. థర్టీన్ ప్లస్ వన్ అంటే ఫోర్టీన్ అనమాట మనకి. సో నేను ఫోర్టీన్ అని ఎంటర్ చేసి ఇక్కడ క్లిక్ చేయండి అని చెప్పేసి ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన వెంటనే స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళండి. సో ఇక్కడ చూడండి, మనకి ఎల్పి నెంబర్ అనేది చెప్పేసింది కదా. సో ఇక్కడ ఈ బాక్స్లో సో ఎల్పి నెంబర్ అనేది, సో ఈ ఎల్పి నెంబర్ అనేది మనము అక్కడ ల్యాండ్ ఫ్యాక్ట్స్ డీటెయిల్స్ దగ్గర ఎంటర్ చేస్తే మీకు డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మీ యొక్క ఎల్పి నెంబర్ అనేది తెలుసుకోండి. ఇన్ కేస్ మీకు పాస్బుక్లో లాస్ట్లో ఎల్పి నెంబర్ అని చెప్పేసి జాయింట్ ఎల్పి నెంబర్ అని ఉండొచ్చు. జాయింట్ అని ఉంటే గిన ఖచ్చితంగా మీరు మీకు సంబంధించి గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి విఆర్ఓ సార్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర మీరు జాయింట్ ఎల్పి నెంబర్ అనేది రిమూవ్ చేసుకోవాలండి. మీరు ఒక ఎల్పి నెంబరే ఉండే విధంగా చేసుకోవాలి. ఒకసారి ఆన్లైన్లో చెక్ చేసుకోండి, అలాగే పాస్బుక్లో కూడా మీరు చెక్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు ఎల్పి నెంబర్ తెలుసుకొని ఈ ఎల్పి నెంబర్ ద్వారా మీ యొక్క ఫార్మర్ యొక్క రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చండి. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ సరిగ్గా లేకపోతే గిన ఖచ్చితంగా మీరు గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి ఆర్బీకే కేంద్రంలో వర్క్ చేసినటువంటి అగ్రికల్చర్ అసిస్టెంట్ అయితే మీరు కన్సల్ట్ కన్సల్ట్ అవ్వండి. అలాగే వీఆర్ఎం కన్సల్ట్ అయినా మీకు చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా ఎవరైతే ఫార్మర్స్ ఉన్నారో ప్రతి ఒక్కరూ మనకి ఫిబ్రవరి ఇరవై ఐదు లోపల ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి మనకు వ్యవసాయానికి సంబంధించినటువంటి పథకాలు కావచ్చు, భూమికి సంబంధించినటువంటి ఎరువులు కావచ్చు, ఏమన్నా రావాలన్నా కూడా ఈ రిజిస్టర్ ద్వారానే మీకు ఈ ఐడి ద్వారానే ఈ కార్డు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి అవకాశం ఉందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మనకి మెసేజ్ చేయడం జరిగింది. సో ఇదండి వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.